ప్రపంచ దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున స్వామి విద్యా ప్రకాశానంద గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ ఎం శ్రీలత గారి అనుమతితో సిటీఓ డాక్టర్ సి బాబణయ్య గారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలో ఇరవై తొమ్మిది ఆంధ్ర బెటాలియన్ ఎన్సీసీ క్యాండిడేట్స్ అవగాహన ర్యాలీ నిర్వహించారు తదనంతరం శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది తీరాన శుభ్రం చేశారు ఈ సందర్భంగా సిటీఓ బాపనయ్య మాట్లాడుతూ నదులు మానవ నాగరికతకు పునాదులని ప్రపంచంలోని అన్ని నాగరికతలు నదుల సమీపంలోనే పుట్టాయని తెలిపారు అటువంటి నదులు ఇప్పుడు మానవత తప్పిదాల వలన అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయన్నారు నదులను పునరుద్ధరించాల్సిన బాధ్యత అందరి మీద ఉందన్నారు నదులకు పూర్వ వైభవం తీసుకురావడానికి మనం చేయాల్సిన పనులపైన ప్రజలు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు t 가라 라 네. నమస్కారం ఈరోజు ప్రపంచ నదుల దినోత్సవం సందర్భంగా ఎస్విఏ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అంటే శ్రీ విద్యాప్రకాశానంద గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ శ్రీకాళహస్తి తరపున ప్రజలందరికీ నదుల మీద అవగాహన కల్పించడం కోసము నదుల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం కోసము ఈరోజు ఎన్సిసి క్యాడిడేట్స్ని తీసుకొని శ్రీకాళహస్థిలో ఉండేటటువంటి స్వామివారి ఆలయం పక్కన ఉన్న స్వర్ణముఖి నది దగ్గరికి రావడం జరిగింది ఇక్కడ ఈరోజు నది పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి చెత్త నది ఏరి నదిని కొద్ది కొద్దిగా శుభ్రం చేసి ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మరియు డిగ్రీ కాలేజ్ నుంచి నది నది వరకు కూడా ర్యాలీ నిర్వహించడం జరిగింది దీని ద్వారా నదుల యొక్క ప్రాముఖ్యతని ప్రజలందరికీ తెలియజెప్పడం మా ఉద్దేశము ఈ విధంగా ప్రజల్లో అవగాహన కలిగి నదులను పరిరక్షిస్తారన్న సహృదయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అనేవి మానవ మానవాళ్ళకి జీవనాధారం లాంటివి ప్రతి హ్యూమన్ సివిలైజేషన్ కూడా నదుల పరిసర ప్రాంతాల్లోనే జరిగింది ఈ ఈజిప్ట్ సివిలైజేషన్ కావచ్చు తర్వాత హరప్ప మహన్జాదర సివిలైజేషన్ కావచ్చు ఏదైనా కానీ నదుల పరిసర ప్రాంతాల్లో మాత్రమే ప్రజలనే వాళ్ళు గుంపులుగా జీవించడం జరిగింది అక్కడి నుంచే మనకి సివిలైజేషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది అటువంటి నదులు ఇప్పుడు వేరు వేరు కారణాల వల్ల అంతరించిపోవడం జరుగుతోంది ఒకటి చెట్లు నరికేయడం కావచ్చు తర్వాత ఆక్రమించడం కావచ్చు నదులను ఆక్రమించి ఇళ్ళవి నిర్మించడం కావచ్చు తర్వాత నీరు లేకపోవడం కావచ్చు ఇలా రకరకాల కారణం చేత అదేవిధంగా బాధ్యత అనేది మర్చిపోయి బాధ్యత రహితంగా నదుల్లోకి వ్యర్థ పదార్థాలను కలుషిత పదార్థాలను రసాయనాలను విడిచిపెట్టడం ద్వారా నదుల్లో నీళ్లు ఉన్న నీళ్లు కలుషిత కలుషితం అవడము లేకపోతే పూర్తిగా నదులన్నీ ఎండిపోయి కార్ పార్కింగ్ ప్లేస్ లాగా మారిపోవడము తర్వాత మనకి అవసరానికి సరిపడేటటువంటి మంచినీళ్లు లేకపోవడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి అవన్నీ జరగకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఇప్పుడు స్వర్ణముఖి నది పరిసర ప్రాంతాల్లో ఉన్న చెత్తని మేము వేరుతూ ఉన్నాము వేరి చుట్టుపక్కల చూసేటటువంటి ప్రజలందరికీ ఒక సందేశాన్ని ఇవ్వ ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాము నమస్కారం ఈరోజు మేము ఇక్కడ స్వర్ణముఖి న నది ప్రాంతమున వరల్డ్ రివర్స్ డే ప్రోగ్రామ్ తరపున తరపున నుంచి ఇక్కడ అంతా మన చుట్టూ ఉన్న పరిసరాలు నదుల్లో అంత పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం చెత్తను వేయడం కోసం వచ్చాము ప్రతి ఒక్కరూ ప్రజలందరూ దీన్ని చూసి అవగాహన పొందుతారని తెలుసుకుంది